తాడేపల్లిలోని గంగానమ్మ తల్లి ఆలయ పునర్నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర విద్య ఐటి ఎలక్ట్రానిక్స్ శాఖల మంత్రి నారా లోకేష్ దంపతులు పాల్గొన్నారు లోకేష్ బ్రాహ్మణులకు ఆలయ కమిటీ పెద్దలు ఘని స్వాగతం పలికారు అమ్మవారికి లోకేష్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ సమృద్ధిగా వర్షాలు కురిసి ప్రజలు సుభిక్షంగా ఉండేలా చూడాలని కోరుతూ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో గంగానమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహించడం హర్షణీయమని అన్నారు తాడేపల్లికి చెందిన సీనియర్ నేత దొంతిరెడ్డి సాంబారెడ్డి నేతృత్వంలోని ఇటీవల ఆలయాన్ని పునర్నిర్మాణాన్ని చేపట్టారు ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన సీనియర్ నేత దొంతిరెడ్డి సాంబిరెడ్డి కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు ఆలయ అభివృద్ధికి తమ వంతుగా సహాయ సహకారాలను అందిస్తారని చెప్పారు ఈ సందర్భంగా నిర్వహించినటువంటి అన్నదాన కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గం సమన్వయకర్త నందం అబదయ్య జనసేన నియోజకవర్గం సమన్వయకర్త చిల్లపల్లి శ్రీ శ్రీనివాస్ టీడీపీ తాడేపల్లి టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు టీడీపీ జనసేన బీజేపీ నియోజకవర్గ ముఖ్య నేతలు పాల్గొన్నారు